బోయపాటి సీను కొన్ని ఇంటర్వ్యూలలో ఒక మాట చెప్పాడు. పవన్ కళ్యాణ్తో మీరు ఎందుకు సినిమా తీయట్లేదు అంటే నేను హ్యాండిల్ చేయలేను అన్నాడు. ఇది అయితే 100కి 100% వాస్తవం. పవన్ కళ్యాణ్తో బోయపాటి సీను సినిమాలు తీయలేడు. దీనికి నేను కొంచెం సుదీర్ఘంగా వివరణ ఇస్తాను చూడండి. ఉదాహరణకి బోయపాటి సీను మెయిన్ ఆయుధం ఏమిటి? కత్తి లేదా గొడ్డలి, అంటే ఇటువంటి ఆయుధాలే. ఉదాహరణకి మన పవన్ కళ్యాణ్ విషయం తీసుకుంటే అదే సినిమాది అన్నవరం, ఆ సినిమాలో కత్తులు పట్టుకున్నాడు, పెద్ద హిట్ కాలేదు, ఏదో యావరేజ్గా నిలిచింది. ఆ తర్వాత మన పవన్ కళ్యాణ్ కత్తి పట్టినటువంటి సినిమా బంగారం. బంగారం సినిమా కూడాను పెద్దగా హిట్ కాలే, అది కూడాను వెళ్ళిపోయింది. అదే మన పవన్ కళ్యాణ్ గన్ను పట్టాడు అనుకోండి, గబ్బర్ సింగ్ గన్ను పెద్ద హిట్, ఈ మధ్య ఓజీ గన్ను పెద్ద హిట్. ఇక్కడికి వస్తే బోయపాటి సీనువి కత్తులు పట్టుకుండే సినిమాలే హిట్ అయ్యాయి. మీకు కొన్ని సినిమాలు చెప్తా. సింహ సినిమాలో గొడ్డలి హిట్, లెజెండ్ సినిమాలో గొడ్డలి హిట్, అఖండ సినిమాలో శూలం హిట్, రామ్ చరణ్తో వినయ విధేయ రామ గన్నులు, కత్తులు తక్కువ గన్నులు ఎక్కువ, ఫ్లాప్. చూసుకోండి, ఫ్లాప్ అంతే. ఇంకా అదే విధంగా తీసుకుంటే ఈ మధ్య రామ్తో ఒక సినిమా తీశాడు, అందులోనూ గన్నులు ఉన్నాయి కత్తులు ఉన్నాయి, ఫ్లాప్. అంటే బోయపాటి సీను కత్తి పట్టిస్తే, అంటే కత్తి గొడ్డలి ఇలా మన ఆయుధాలు పట్టిస్తే సినిమాలు హిట్ అవుతాయి, లేదంటే ఫ్లాప్ అవుతాయి. రెండోది కథ పరంగా తీసుకున్న బోయపాటి సీను ఈ కత్తులతో నరికేటివే బాగా రాస్తాడు కథలు. ఇన్ని కారణాలు ఉన్నాయి కాబట్టి బోయపాటి సీను పవన్ కళ్యాణ్ సినిమా కనుక వస్తే, వచ్చే అవకాశం లేదనుకోండి, వస్తే ఫ్లాపే జరిగే అవకాశం ఉంది.